మా పుట్టడేంది అమ్మాయిలు అనకపోయేదేంది వాడికి అసలు అంత సీనే లేదా మా ఊడికి విజయ్ గడికి సాయిగడికి సీన్ లేదా మీరందరు నవ్వుతున్నారు కానీ అది పూజకి పనికిరాని పువ్వు అని నేను చెప్తున్నా విషయం ఇల్లే విషయం లేదు అతను ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు పాపం ఏంది దత్తుకు తీసుకున్న కూతురుంది ఆయన దగ్గర పాపం అంటే ఏంది దాన్ని బట్టి మీకేం అర్థమైంది విషయం లేదు విషయం లేనోడు బిడ్డట ఇది చేస్తాడు అనేది నాకు అర్థం కావట్లేదు అది కూడా ఎంక్వైరీ చేయాలి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఓ అని మాట్లాడాడు రే నువ్వు చెప్పాల్సింది మాక ఏం చెప్పాలా సాయే ఏం చెప్తావా మగండ్రా నేను డిఎన్ఏకి రెడీ రాండ్రా ఉంటే రండి నేను డిఎన్ఏ ఇప్పుడే ఇస్తా అంటే మాట్లాడు రే డిఎన్ఏ గురించే అంటే ఇప్పుడు అడవుతుండ నువ్వు పూజకి పనికిరాని పువ్వా పూజకి పనికి వచ్చే పువ్వా అసలు అసలు నిజమేంది అసలు నిజమేంది వాస్తవం ఏంది అనేది బయటికి రావాలి ఒక పక్కనేమో డిఎన్ఏ వద్దంటున్నాం సుదర్శన్ రెడ్డి ఏమన్నాడు మొగాడు ఏమన్నాడా నేను తప్పు చేయలే నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను ఐఎమ్ రెడీ అవసరమైతే రేపు కూడా నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను నువ్వు అనలేకపోతున్నావు ఎందుకు ఎందుకు అనలేకపోతున్నావు ఎందుకంటే తప్పు చేసినోడే డిఎన్ఏకి రాడు ఆయన మళ్ళీ ఒక సర్టిఫికేట్ తెస్తామేమో నేను పూజకి పనికిరా నేను మేము అనేది ఒకటే అటా ఇట అనేది తేలాలి ఇది తేలాలంటే సాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోవాలి వేరే క్వశ్చన్ ఏ లేదు సరే అది పక్కన పెడదాం నువ్వు కొలంబియాకి పోయావు ఎవరితో పోయావు అబ్బాయ నువ్వు కొలంబియాకి ఎవరితో పెళ్ళావు అనే విషయం బయటకు రావాలి కొలంబియా సిలంబియా కొలంబియా ఎంబీఐ కొలంబియాకి ఎవరితో వెళ్ళావు నేను అడగటంలా మదన్ గారు అడుగుతున్నారు నువ్వు కొలంబియాతో ఎవరికి వెళ్ళావు అని మదన్ అడుగుతున్నాడు ఎందుకు అడుగుతున్నాడు నాకైతే తెలియదు నువ్వు ఎవరితో వెళ్ళావో నాకు తెలియదు కానీ కొలంబియా విషయం బయటికి రావాలి అది రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే చేయగలుగుతారు ఆ విషయము బయటకు వస్తే మనకి సబ్జెక్ట్లో చాలా క్లారిటీ వచ్చేస్తుందని కూడా మనం చూస్తుంది ఒక ఎస్టీ మహిళని ఇష్ట వచ్చినట్టు మీరు వైజాగ్లో మీరు భూదంతా చేసేదానికి ఆమె పాములాగా వాడుకుంటారా ఆ పాపం పాములాగా వాడుకుంటారా మా మనిషి నేను అడుగుతున్నా బ్లాక్ మెయిల్ చేస్తారా ఆమె నేను మేము అడుగుతున్నాం ఈరోజు ఎవరు ఇరుక్కున్నారు ఆ ఇద్దరు ఎస్టీలే కదా పాపం ఆ మదన్ గారు ఆ శాంతి గారే కదా ఇరుక్కుంది ఎవరు రోడ్డు మీదకి వచ్చారు వచ్చావా వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండరు ఈరోజు వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండి నవ్వులు అవుతున్నారు నువ్వు చేసిన పాపాలకి ఒక కుటుంబం ఇద్దరు ఉండే కుటుంబాన్ని నాశనం చేసిన ఈ పొట్టి సారై గార్డని కూడా నేను మీకు మనవి చేస్తాను ఇంకొక విషయం కొలంబయ్య సరే అక్కడ పక్కన పెడతాం అది కూడా బయటికి రావాలి ఎవరితో వెళ్ళాడు కొలంబియాకి అదే ప్రెస్ మీట్ మొదలైంది ఆయన ప్రభాకర్ ఏం ప్రభాకర్ ఆయన జూపిడి ప్రభాకర్ రాజ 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 మార్తాండ శ్రీ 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 పొట్టి సారాయి రెడ్డి అని ఆయన చెప్పడం ఆయన తొక్కలో ఒక ఇంట్రడక్షన్ ఈయను ఆ ఈయనొచ్చి అవతల కూర్చొని మాట్లాడడం మేము అడిగేది ఒకటే అడిగింది సాయి వరే అని ఎందుకు అంటున్నాను తెలుసా నువ్వు ప్రెస్ మీద మాట్లాడిన భాష అదే భాష ఇప్పుడు వాడుతున్నావు కాదురా రే సాయిగా ఇప్పుడు నువ్వు మదన్ మోహన్ ఏమన్నాడు ఆ తండ్రికి బిడ్డ నువ్వు ఆయన ప్రెస్ బిడ్డ నేను అనలా మేము ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా ఇంకా నువ్వే చెప్పావు మా పార్టీ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని అంతే వైసీపీ పార్టీ నాయకులు విజయసాయిరెడ్డి మీద కుట్ర పండరని విజయసాయిరెడ్డి చెప్తున్నాడు అవునా కాదా నేను చెప్పలా విజయసాయిరెడ్డి చెప్పాడు సరే అది పక్కన పెడదాం సాంబడు టీవీ ఫైవ్ సాంబడు ఏ రే వీంట్లో పన్న చెప్పు తెగద్ది ఎవరు ఎవరనుకున్నావు సాంశివరావు అంటే ఎవరు సాంశివరావు గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఎవరినైనా సాంశివరావు పేరు చెప్తే గుర్తుపడతారు నిన్ను గుర్తుపడతారు రే పుట్టినా వికే వెంకటకృష్ణ గారు వీకే వాడు వీకే డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి అంటే వీకే వెంకటకృష్ణ గారు డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలా దేనికి నువ్వు చేసిన పాపానికి వెంకటకృష్ణ ఏంద్రా డిఎన్ఏ టెస్ట్ చేసేది లఫుట్నా అలా నీక డిఎన్ఏ టెస్ట్ నువ్వు చేసుకుంటావా వెంకటకృష్ణ చేసుకుంటాడా అనుసరా పాట వెంకటకృష్ణ నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేసుకొని ఒరే నువ్వు పుట్టిన కుటుంబం నెల్లూరులో మీ ముత్తాతలో తాతలో మర్డర్లు చేసి జైలుకి పోయిన కుటుంబం నువ్వేంద్రా మా నువ్వు వేళ్ళ ఊర్లో వాళ్ళ గురించి మాట్లాడేది వేరే వాళ్ళ గురించి లక్కుట్నాయ ఆ మాయన మీరు మాత్రం ఏమైనా జరిగినా మీరు ఏమైనా తిట్టచ్చు మమ్మల్ని బ్రాహ్మణి గారిని తిట్టచ్చు పురంద్రేశ్వరి గారిని తిట్టచ్చు రామ్ నందమూరి ఫ్యామిలీలో ఎవరో చచ్చిపోతే నాకు పేరు గుర్తురా అట్ల నంబర్ లేసి తగువైందని మీరు గందరగోళం చేశారు పింక్ డైమండ్ ఇదే ఇది పుట్టే పుట్టాడు ఈ పుట్టిన ఏం చెప్పాడు తెలుసు పింక్ డైమండా చంద్రబాబు నాయుడు బెడ్రూమ్ లో ఉంది ఇడిపోయి చూసి బాత్రూములు గడిగే అదవా ఎవరే చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూములు గడిపోతుంటే నీకు పింక్ డైమండ్ కనిపించింది అంటారు లఫోట్ అంటే నువ్వు మాత్రం ఏమైనా మాట్లాడచ్చు ఈయనంట ట్విట్టర్ ఎక్స్ ట్విట్టర్లో రామోజీరావు గారిని ద లేట్ రామోజీరావు ద గ్రేట్ మ్యాన్ ఈయన టార్చర్ చేశాడంట బరే లఫుట్గా నీ ట్విట్టర్ ఎవడు చూస్తాడు రే బ్రే నువ్వు హిందీలో కూడు కొట్టేవరే ట్వీట్లో నీకు హిందీ వచ్చురే రాయడేవాడు బా పదివేలు ఇచ్చి ఎవడో ఒకటి చేత రాయించేవా నువ్వు నీకు ట్విట్టర్ రాసేది కూడా రాదు నీకు వచ్చు అసలు ఇంగ్లీష్ వచ్చు నీక చార్టర్డ్ అకౌంటెంట్ చెన్నైలో చార్టర్డ్ అకౌంటెంట్ వీడు అక్కడ పోయి వీడు చదువుకునే రోజుల్లో ఈ చరిత్ర అడగండి వాళ్ళు చెప్తారు నాకు ఈరోజు పొద్దున్న ఒకడు ఫోన్ చేసాడు చెన్నై నుంచి అన్న ఆడ కూడా గోకేడు నా మనోడని అది విషయం లేదు కదా అన్న అదేమరా బాగా గోకింది మాకు తెలుసు అన్నాడు ఊరి ఊరి ని అప్పుడు విషయం ఉండటం ఇప్పుడు లేదేమో అది కూడా గోక్యం అది కూడా ఎందుకు ఇప్పుడు వాళ్ళ పేర్లు బయటపడడం నాకు ఇష్టం ఎందుకంటే ఒక మహిళ ఏదో హ్యాపీగా ఉంది మనం ఎందుకు పాపం వాళ్ళ జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఇంకొక విషయం ఏంటంటే రామోజీరావుని టార్చర్ ఏం చేశాడు రామోజీరావుని అంటే పేపర్లో వాస్తవాలు రాస్తే అది టార్చర్ పెడతావా ఈరోజు అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు విజయ్ రెడ్డి పొట్టి సారాయి రెడ్డి విషయం లేని సాయిగాడికి బెయిల్ రద్దు చేయాలి ఎందుకంటే విజయసాయి రెడ్డి బెయిల్ లో ఉన్నాడు అవునా కదా ఈ రోజుకి బెయిలే కదా ఒక బెయిల్లో ఉండే వ్యక్తి ఒక ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్గా న్యూస్ ఛానల్స్ని అదేవిధంగా మహాటీవీ వంశీ గారిని మహాటీవీ వంశీ గారిని డైరెక్ట్ అటాక్ కొట్టాడు రాధాకృష్ణ గారిని మీ అంతా చూస్తానన్నాడు అంటే ఈ బెయిల్ కండిషన్లు